బీఆర్ఎస్ పార్టీ వైఖరి. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కుటుంబ రాజకీయాల గురించి మాట్లాడితే కానీ నవ్వొస్తుంది. ఎందుకంటే కుటుంబంలో తెలంగాణ వచ్చిన తర్వాత నిరుద్యోగులకు ఏం చేయలేదు, కానీ వాళ్ళ ఇంట్లో మాత్రం ఉద్యోగాలు తెచ్చుకున్న విషయం మీ అందరికి తెలిసిందే. వాళ్ళ కుటుంబ సభ్యులను ఆఖరికి క్రియాశీలకంగా లేనటువంటి సంతోష్ రావును కూడా రాజ్యసభ పంపించి రోడ్లో ప్రజలలో నిలబడడం. సో మధురవి గారు దాని గురించి చెప్పారు. ముఖ్యంగా నేను ముఖ్యమంత్రి వర్యుల అమెరికా పర్యటన మీరు అందరూ చూసినట్టయితే ముఖ్యమంత్రిగా 10 సంవత్సరాల తర్వాత 2014లో తెలంగాణ వచ్చిన తర్వాత ఒక ముఖ్యమంత్రి అమెరికా పోయిందంటే ఫస్ట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే. గత ముఖ్యమంత్రి మా అంటే సింగపూర్, చైనా పోయేటట్టు ఏది అది ఫామ్ హౌస్ ని దాటిపోని ముఖ్యమంత్రి కూడా వచ్చిన 8 నెలల 2 సార్లు విదేశాలకు పెట్టుబడుల కోసం పోతే దాన్ని కూడా తెలంగాణ ప్రజల ముందు వక్రీకరించి తెలంగాణ ప్రజల దగ్గర ఎలా అయితే రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి పర్యటనను, ప్రయత్నాన్ని మాటల ద్వారా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ, అంటే ఈ 10 ఏళ్ళు వాళ్ళు పాలించారు, 10 ఏళ్లకు 8 నెలలకు ఎంత డిఫరెన్స్ ఉంటుంది? 10 ఏళ్ల పాలనలో కిషన్ కనయ్య సూటు బూటు మే బ్యాండ్ బజాన్ని అమెరికా గయా అని కేటీఆర్ గారు గతంలో ఎన్నిసార్లు సూట్ బూట్ మే అమెరికా గయే, జెనీవా గయే, ఒకసారి అదే చర్చ పెట్టుకోవాలి ఫస్ట్ మనం. 10 ఏళ్లల్లా యువరాజు ముఖ్యమంత్రి కాదండి, IT minister. IT minister హోదాల 10 ఏళ్ళు ఎన్ని దేశాలకు పోయినావు, ఎన్ని దేశాలలో నువ్వు పెట్టుబడులు తెచ్చినావు, ఎన్ని ఉద్యోగాలు క్రియేట్ చేసినావు, ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి ఫస్ట్ మీరు.